భగత్ సింగ్ కలలు కన్నా సమసమాజ స్థాపనకు యువత మరో స్వాతంత్ర పోరాటానికి సిద్ధం కావాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లిక్కి బాలరాజు, కాలంగి హరికృష్ణ పిలుపునిచ్చారు. కొత్తగూడెంలో జరిగిన భగత్ 118వ జయంతి కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం చిన్న వయసులోనే చిరునవ్వుతో ఉరికంబాన్ని ముద్దాడిన విప్లవ వీరుడు భగత్ సింగ్ అని కొనియాడారు. కులమత ప్రాంత రాజకీయాలు పెరిగిపోయాయని, ఈ రాజకీయాల వల్ల యువత పెడదారి పడుతున్నారని, అందుకే స్వచ్ఛమైన రాజకీయాల కోసం భగత్ సింగ్ స్ఫూర్తితో యువత రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి రేపాకుల శ్రీనివాస్, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు విజయమోహన్ సింగ్, ఉప్పర్ల ప్రశాంత్, సతీష్, వేణు పాల్గొన్నారు.
ఏం చెప్పాడంటే భగత్ సింగ్ ఒక చిన్న మాట. బ్రిటిష్ పాలకులకి భగత్ సింగ్ ఏం చెప్తాడంటే, భగత్ సింగ్ నీ చివరి కోరిక ఏంటి అని అడిగితే, సాధారణంగా మనమైతే మా అమ్మ నాన్న చూడాలి, బిర్యానీ తినాలి, ఇంకేదో కోరికలు చెప్తాం. ఆయన ఏమంటాడంటే, నా కోరిక ఏంటంటే మీరు ఉరి తీసేటప్పుడు నా మొహానికి మాస్క్ వేయకండి, నా మొహానికి మాస్క్ వేయొద్దు, మాస్క్ వేయకుండా ఉరి తీయండి. ఎందుకనంటే ఒక భారతదేశ యువకుడు తన మాతృభూమి విముక్తి కోసం చిరునవ్వుతూ ఎలా ముద్దాడాడో. ఇంక్విలాబ్, ఇంక్విలాబ్. ఓకే ఫ్రెండ్స్, ఉరికంబాన్ని ముద్దాడు చిరునవ్వుతోటి. బ్రిటిష్ పాలకులకి ఏం చెప్పాడంటే భగత్ సింగ్ ఒక చిన్న మాట. బ్రిటిష్ పాలకులకి భగత్ సింగ్ ఏం చెప్తాడంటే, భగత్ సింగ్ నీ చివరి కోరిక ఏంటి అని అడిగితే, సాధారణంగా మనమైతే మా అమ్మ నాన్న చూడాలి, బిర్యానీ తినాలి, ఇంకేదో కోరికలు చెప్తాం. ఆయన ఏమంటాడంటే, నా కోరిక ఏంటంటే మీరు ఉరి తీసేటప్పుడు నా మొహానికి మాస్క్ వేయకండి.
దీన్ని ఎలా మార్చుకోవాలి, ఆ మార్పుకు అవసరమైనటువంటి ప్రణాళిక ఏ రూపంలో ఉండాలన్నటువంటి ఒక కాన్సెప్ట్ ని మీకు అందరికీ చెప్పడం కోసం మన సార్ ఉన్నప్పుడు మన జోనల్ ఇన్ఛార్జ్ సార్తో కూడా మాట్లాడాం. సార్ కూడా ఒక డే పెట్టారు. సో ఆ రోజు వచ్చి మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి మన ప్రిన్సిపల్ గారికి, ఈ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి మన జోనల్ ఇన్ఛార్జ్ సార్కి, ఈ టైంలో ఈ కల్చరల్ యాక్టివిటీస్ కి బిఫోర్ కూడా మీరు అందరు ఇక్కడ అడ్రస్ అవ్వడానికి గ్యాదర్ అయినందుకు మీకు అందరికీ కూడా.